Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో రేపటి ప్రోమోలో చూసుకున్నట్లుగా అయితే క్యాప్టెన్సీ కంటెండర్ టాస్క్లో బిగ్ బాస్ హౌస్లో జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. అయితే తనుజతో టాస్క్ ఆడేందుకు ప్రేరణ అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంట్రీ అయితే అడుగుపెట్టింది. ఇంకా గత సీజన్లో ఉన్న ప్రేరణ ఈసారి తనుజతో కలిసి ఆట ఆడేందుకు ఈసారి టాస్క్లో తనుజని ఓడించి మరీ విన్నర్ అయిపోయింది ప్రేరణ. ఇంకా అయితే ఆ విషయం పైన తనుజ అయితే చాలా ఎమోషనల్ అవుతుంది. ఇంత కష్టపడి ఆడితే ఆఖరికి కొత్తగా వచ్చిన ప్రేరణ చేతిలో నేను ఓడిపోయిన ఏంటి అంటూ బాధపడుతుంది తనుజ ఇక్కడ రీతుతో చెప్తూ. ఇంకా భరణి అలానే రీతు వీళ్ళందరూ కూడా వచ్చి తనుజని ఓదారుస్తూ ఉన్నారు. ఇంకా భరణి అయితే మరి నేను ఒక్కసారి కూడా క్యాప్టెన్ అవ్వలేదు, మరి నేను ఎంత బాధపడాలి, ఇవంతా లైట్ తీసుకోవాలి, ఇది జస్ట్ టాస్కే కదా, ఎందుకు అంత బాధపడుతున్నావు అంటూ ఇక్కడ తనుజని ఓదారుస్తూ ఉంటారు. ఇంకా అలాగే ఇక్కడ తనుజ అంటది, అలా కాదు ఈసారి ఈ క్యాప్టెన్సీ టాస్క్ ఇది ఒక్కసారిగా ఛాన్స్ కదా, అవుతే బాగుండు అనేసి నేను చాలా ప్రయత్నించాను, అది అవ్వలేకపోతున్నాను, అందుకే చాలా కాస్త డిసప్పాయింట్గా ఉన్నాను అంటూ ఇక్కడ తనుజ అయితే ఈ విధంగా చెప్తూ ఉంటుంది. అంత డిసప్పాయింట్ అవసరం లేదు, వదిలేయాలి అంతే అంటూ ఇక్కడ భరణి గారు అంటారు. అలాగే మరొక వైపు తను ఫుడ్ తిని భోజనం చేయకపోతే ఇక్కడైతే Kalyan వచ్చి అడుగుతూ ఉంటాడు తనుజని, తనుజ ఏమైనా తిన్నావా అంటూ అడుగుతూ ఉంటే ఇక తనుజ మాత్రం ఇంక ఏం చెప్పకుండా సైలెంట్గా అలాగే మౌనంగా ఉంటుంది. క్యాప్టెన్సీ కంటెండర్ రేస్లో రిమూవ్ అయిపోయాను అంటూ చాలా ఆ విషయం పైన ఎమోషనల్ అవుతూ కుమిలిపోతుంది ప్రేరణ చేతులు ఓడిపోయినందుకు. మొత్తానికి బిగ్ బాస్ హౌస్ తనుజ అయితే చాలా ఎమోషనల్గా ఉన్నది.